హాయ్ ఫ్రెండ్స్, నేను Ashanivas official. Friends, ఈరోజు మా ఇంటికైతే సరుకులు తీసుకొచ్చాము. దాదాపు ఒక 7,000 రూపాయలు సరుకులు అనమాట. బియ్యం, ఆ ఎండుమిర్చి మూట, ఇందులో సరుకులు ఏమేమి ఉన్నాయో చూద్దాం. ఇన్ని వేల రూపాయలు ఈ 3 మూటలు రాలే. అసలు ఇందులో ఏమేమి సరుకులు ఉన్నాయో చూద్దాం ఫ్రెండ్స్. నేనైతే తెప్పించేసాను రాత్రి, అన్ని సరుకులు తెప్పించాను. చిన్నగా మంచిగా దగ్గర పెట్టరా. చూడండి ఫ్రెండ్స్, నేను తీసుకొచ్చిన సరుకులు అనమాట, తెప్పించిన సరుకులు. ఈ విజయ పల్లీల నూనె, పామాయిలు, ఏంటంటే పంచదార. ఎప్పుడైనా ఫ్రెండ్స్ పల్లీ నూనె, పామాయిల్ రెండు కలిపి అదొక కేజీ ఇదొక కేజీ ఒక డబ్బాలో పోసి వాడతాను ఎప్పుడైనా నేను. ఎందుకంటే పల్లి నూనె ఏమో మన ఒంట్లో కొవ్వును పెంచేది, పామాయిల్ ఏమో కొవ్వుని చంపేదన్నమాట. అందుకని రెండు ఫేసు మన ఒంట్లో సమపాలలో ఉండాలన్నమాట, కొవ్వు పెరగద్దు తగ్గద్దు. అందువల్ల నేను ఈ రెండు కలిపి వాడతానన్నమాట ఎప్పుడైనా. ప్లస్ నట్స్ అనమాట, నట్స్ కూడా తెప్పించా. ఈసారి మాత్రం చాలా తెప్పించాను ఫ్రెండ్స్ నిజంగా. కందిపప్పు, మంచి నూనె, ఈ లవంగాలు, జీలకర్ర, సోడా ఉప్పు, ధనియాలు, దాల్చిన చెక్క మసాలా కోసం అనమాట. కందిపప్పు అయితే 3 కేజీలు రాపిచ్చాను. బ్లీచింగ్ పౌడరు ఒక 2 ప్యాకెట్లు తెప్పించాను. బ్లీచింగ్ పౌడర్, మైసూర్ శాండిలు, పంచదార, ఇదేంది ఉప్పు ప్యాకెట్లా, ఉప్పు ప్యాకెట్లు. ఆశీర్వాదం ఏమన్నాగా ఇదేసింది ఏంది ఆయన, ఏ వేరేది రాసింది. జీడిపప్పు అన్నీ వరుసంగా విడివిడిగా పెట్టా మంచిగా. జీడిపప్పు, అదేంటిదిరా, ఈ పిస్తా పప్పు అనమాట. నట్స్, బాదం పప్పు విడివిడిగా పెట్టరా. అదే ఏంది సొమ్మే పోతుందా? బాదం పప్పులు. నిజంగా ఫ్రెండ్స్ ఈసారి ఏంటంటే కొంచెం డైట్ చేయాలన్నమాట. ఈ బాదం పప్పు, జీడిపప్పు, నట్స్, కిస్మిస్, అబ్బా నాకు ఇష్టమైన కిస్మిస్ అనమాట. చూడండి ఎంత బాగున్నాయో, అన్నీ పావు కేజీ ఇవి. బాదం పప్పు, కిస్మిస్, నట్స్, ఇంతవరకు అయితే నేను అన్ని పావు కేజీ పావు కేజీ తెప్పించేసాను. ఎందుకంటే ఫ్రెండ్స్ నేను కొంచెం ఇప్పటి నుంచి డైట్ చేద్దామని, నైట్ పూట ఓన్లీ. ఎట్లా అంటే వీటిని అనమాట నేను, అదేందిరా నువ్వు అట్లేస్తానవే, పసుపు ప్యాకెటు, కారం ప్యాకెట్ అనమాట. అంటే కారము మిరపకాయలు తెప్పించాను ఫ్రెండ్స్ నేను అక్కడ 4 కేజీలు అనమాట. హార్పిక్క రెడ్ది బ్లూ రెండు. ఇంకేమున్నాయి, ఇక ఉన్నాయల్లా ఇక అందులో ఉల్లిగడ్డలు ఓన్లీ. ఓకే, ఇక అటు పక్కకు పెట్టు. ఇంకా ఈ ఫ్రెండ్స్ నేను తెప్పించిన సరుకులు, ఈ సరుకులకి ఈ పట్టమని ఎన్ని లేవు. ఈ సరుకులు, ఆ ఉల్లిగడ్డలు, ఒక 4 కేజీలు మిరపకాయలు, ఒక బియ్యం మూట, దాదాపు బిల్లు ఇవే 7,000 రూపాయలు. పైన ఉంది చూడు, 7,000 రూపాయల సరుకులు ఫ్రెండ్స్ నిజంగా. ఇది కాదు, ఈ పేపర్ దీని కింద ఉంటుంది చూడు. ఈ ఏంటంటే నేను ఈ బాదం పప్పు, జీడిపప్పు, పిస్తా, నట్స్ ఇవన్నీ అన్నమాట పొద్దున్నే నానేసి ఈ ఐదు రకాలు కిస్మిస్లు అన్ని 4 డబ్బా కింద ఉందిరా ఇవ, ఆ డబ్బా కింద అది పెద్దది. ఏంటంటే నానేసి అనమాట పొద్దున్నే. ఈవినింగ్ ఫుడ్ మానేస్తున్నా ఫ్రెండ్స్. ఫుడ్ మానేసేసి ఇక నేనేం చేద్దాం అనుకుంటున్నా అంటే ఓన్లీ ఇవన్నీ ఒక 4 4 అన్నీ నానబెట్టేసి వీటిని ఒక 4 4 అన్నీ నానబెట్టేసి తినేసి ఒక గ్లాసుడు పాలు తాగుదాం అనుకుంటున్నా ఫ్రెండ్స్ నిజంగా. ఎందుకంటే కొంచెం డైట్ చేసేయాలి ఇప్పటి నుంచి ఇక నేను నిర్ణయించుకున్నాను. అందుకే పావు కేజీ పావు కేజీ తెప్పించాను అనమాట. నట్స్, పిస్తా, బాదం పప్పు, కిస్మిస్, జీడిపప్పు, ఈ 5 రకాలు అన్ని 4 4 పలుకులు తీసుకుంటాను. తీసుకొని నానబెట్టేసి తినేసి ఒక గ్లాసుడు పాలు తాగేసి బజ్జుందామని చూస్తున్నాను. ఇక ఈ ఫ్రెండ్స్ ఇక చూడండి ఏమిట్లో ఏమి లేవు సరుకులు. వీటి కోసం ఇక బిల్లు కూడా ఉందన్నమాట. షాటబాతం అంత ఉంది. బిల్లు ఎంత? 6,569 రూపాయలు. అంటే దాదాపు 7,000 రూపాయల సరుకులు అనమాట. ఈ పట్టవని ఎన్ని లేవు చెప్పండి. ఈ సరుకులు మధ్యతరగతి వాళ్ళమే మనమే ఇన్ని వేల సరుకులు అవుతున్నాయి ఫ్రెండ్స్. ఇక ఉన్నోడికి ఎన్ని కావాలి చెప్పండి. ఇక మళ్ళీ మనకి కావలసిన వరకే తెచ్చుకున్నా నేనే. పెద్ద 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 వస్తువులు కూడా ఏం టిఫిన్ సెక్షన్ అసలు ముట్టుకోలే ఇక్కడ. ఇందులో చూసారు కదా, అసలు టిఫిన్ సెక్షనే లేదు. ఎందుకంటే ఫ్రెండ్స్ ఇంకొకటి అదృష్టం ఏంటంటే మేము జావ తాగుతాం పొద్దున్నే. జావ పిండి ఇంత ముందు చెప్పాను అవి ఎట్లెట్లా పట్టాలి ఏంటని. అది ఒక్కసారి పట్టించానంటే మాకు నెల వస్తుంది. టిఫిన్ సెక్షన్ లేదు, ఓన్లీ వాడుకునే సరుకులే. పప్పు, ఉప్పు, పసుపులు, కారాలు, దొడ్లో సారు, ఇక హార్పిక్కులు, ఇక ఒంటికి సబ్బులు, మంచి నూనె, ఉప్పు, కారం, పసుపులకే ఇంత రేటా అస్సలు నిజంగా చెప్పండి ఫ్రెండ్స్. ఇక ఉన్నోడికి అన్నీ అయితే చెప్పండి, మనకే నాకే దాదాపు ఒక 7,000 రూపాయలు అయినాయి.
అంటే బియ్యం మూట ఇంకొకటి వేసుకుంటాం అనుకో, ఎప్పుడు పావు మూటతోనే అయిపోదు ఫ్రెండ్స్. ఈ పావు మూట కాదు, అర మూట అవుతుంది. రోజు కేజీ అన్నం తింటాం మనం ఎవరమైనా. కేజీ అన్నం అని అంటే దాదాపు 25 కేజీలు నెలకి ఎంత మరి అది 25 కేజీలు అంటే కేజీ ఒక్కోసారి మరి పాప వాళ్ళు ఉన్నారు కాబట్టి కేజీన్నర ఒక్కోసారి అట్లా పడుతూ ఉంటుంది. దాదాపు ఒక 10 ఇంకొక ఎక్స్ట్రా అనమాట, అరమూటలో ఇంకొక 10 కేజీలు అవుతాయి అనమాట మాకు ఎప్పుడైనా. చూడండి ఇట్లా ఉంటుంది ఫ్రెండ్స్. సాధారణ మధ్య తరగతి వాళ్ళకే మనకే ఇన్ని వేలైతే ఇక మరి ఉన్నోడికి ఎన్ని కావాలో చెప్పండి. ఏమిట్లో ఏమి లేని సరుకులకే ఇన్ని వేలు. సీఎం గారు కొంచెం రేట్లు తగ్గియండి మాకు కొంచెం. ఇవి అయితే చాలా చాలా రేట్లు ఉన్నాయి. ప్రతి ఒక్క ఐటెం అయితే చాలా రేటు ఉంది. మిరపకాయలు కూడా 250 రూపాయలు కేజీ, అంటే 4 కేజీలు. మాకు ఎన్ని వస్తాయి, ఎన్ని నెలలు వస్తాయి? తప్ప తిప్పి కొడితే 4, 5, 6 నెలలు రాదు. సంవత్సరానికి ఒక 10-12 కేజీలు అయిపోతుంది. రేవంత్ రెడ్డి గారు దయచేసి మాకు కొంచెం చిన్న చూపు కాకోకుండా దయచేసి మా అందరు మధ్యతరగతి వాళ్ళ మీద కొంచెం జాలి దయా చూపించి కొంచెం రేట్లు తగ్గియండి. చాలా రేట్లు ఉన్నాయి సారు, చెప్తున్నాను. దయచేసి మాకు కొంచెం రేట్లు తగ్గించి మా మధ్యతరగతి వాళ్ళం బ్రతికేలాగా కొంచెం మేము అన్నీ కొనుక్కొని ఇంతకంటే ఇంకొక 10 రెట్లు కొనుక్కొని బ్రతికి తినేలాగా చేయండి దయచేసి. ఇది ఫ్రెండ్స్ మా మధ్యతరగతి వాళ్ళ సరుకులు ఇవి అనమాట. ఇక వీటి కోసమే ఇంత బిల్డప్ అనమాట. దాదాపు ఒక 7,000 రూపాయల సరుకులు చూసారు కదా. ఈ ఎన్ని రోజులు వస్తాయో కూడా తెలియదు. ఈ కనీసం మంచి నూనె ఒక 4 కేజీలు అనమాట. 4 కేజీలు సబ్బు, కోల్గేట్ సాల్ట్. ఇక చూడండి మరి కాదు, ఈ కనీసం ఒక నెల రావాల. వీటిని మా గీసి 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 నెల రోజులు చేసుకోవాలి. ఇంకా అల్లం వెల్లిపాయలు తీసుకోలే ఇందులో. ఇక సరే, ఇక ఏదో ఇక తప్పదని ఇక ఇంతవరకు అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. ఈ 4 వస్తువులు పట్టమని 10 లేవు. వీటికి మాకు 7,000 రూపాయల సరుకులైనాయి అనమాట. ఇక అది ఫ్రెండ్స్ చెప్తున్నా కదా. ఓకే ఫ్రెండ్స్, మేమైతే ఇంటికి తీసుకొచ్చుకున్న సరుకులు అయితే ఇవి అనమాట. వీటిని నేను నెల రోజులు చేయాలా, పొదుపు పొదుపు పొదుపుగా జాగ్రత్తగా నెల రోజులు చేసుకుంటే కానీ మళ్ళీ మాకు జీతం వచ్చినాడు మళ్ళీ మాకు సరుకులు. అది ఫ్రెండ్స్ మధ్యతరగతి వాళ్ళ సరుకులు ఇట్లుంటాయి అనమాట. Okay friends, Ashanivas official subscribe చేసుకోండి, గంట సింబల్ కొట్టండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్స్ పెట్టండి. Okay friends, bye, see you.